Hi viewers, Bigg Boss Telugu season 7లో 9వ వారం వీకెండ్లో hero Karthik సందడి చేశారు. ఈ వీకెండ్ను హోస్ట్ nagarjuna తో కలిసి ఫుల్ ఎంజాయ్ చేశాడు hero Karthik. తన లేటెస్ట్ మూవీ జపాన్ ప్రమోషన్లో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ పై కార్తీ ఫుల్ ఎంటర్టైన్ చేశాడు. కార్తీక్కి nag కూడా తోడవడంతో ఈ వీకెండ్ ఎపిసోడ్లో ఓ రేంజ్లో ఫన్ జనరేట్ చేశాడు. ఈ ఇద్దరి ఆటపాటలతో ఈ సాటర్డే ఎపిసోడ్ సూపర్ హిట్ అయింది. బిగ్ బాస్ కంటెస్టెంట్స్కు మీకోసం తమ్ముడు కార్తీని తీసుకొచ్చానని చెప్పాడు nag. కార్తీని చూసిన Bigg Boss contestants full happy feel అయ్యారు. లేటెస్ట్ సినిమా జపాన్ గురించి చెప్పమంటే ప్రతి సినిమాలో హీరో విలన్ ఉంటారు, కానీ జపాన్లో మాత్రం కేవలం విలన్లు మాత్రమే ఉంటారు. వాళ్ళ డార్క్ షేడ్ మాత్రమే ఉంటాయని Japan movie గురించి ఇంట్రెస్టింగ్ మ్యాటర్ రివీల్ చేశారు. అయితే నీ జపాన్లోనే కాదు, ఈ బిగ్ బాస్ హౌస్లో కూడా చాలా బ్లాక్ క్యారెక్టర్స్ ఉన్నాయని సెటైర్ వేశాడు nagarjuna. హౌస్ మేట్స్లోని డార్క్ సైడ్ను పరిచయం చేస్తానని ఒక్కొక్కరి గురించి ఫుల్ కామెడీ చేశాడు nag. అశ్విని అగ్గిపుల్ల పుల్లలు కూడా బాగానే పెడుతుందని వెటకారం చేశాడు. ఇక పల్లవి ప్రశాంత్లో కూడా 2 షేడ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీ ముందు కనబడేది రామం క్యారెక్టర్ అన్నమాట. కానీ నామినేషన్స్ అప్పుడు మాత్రం అపరిచితుడు వస్తాడని రైతు బిడ్డలోని డార్క్ సైడ్ని కార్తీక్కి చెప్పాడు. ఇప్పుడున్న సొసైటీలో రామంలా ఉంటే తొక్కి పడేస్తారు, అపరిచితులా ఉంటే మన జోలికి కూడా ఎవడూ రాడు, నువ్వు అలాగే ఉండు ప్రశాంత్ అని అతనికి కాంప్లిమెంట్స్ ఇచ్చాడు. నేను బిగ్ బాస్లోకి వచ్చే ముందు కూడా ఈ రైతు బిడ్డ గురించి చాలా విన్నాను. ప్రశాంత్లో టైటిల్ గెలిచే సత్తా ఉందని రైతు బిడ్డపై ప్రశంసలు కురిపించాడు hero Karthik. ఇక ప్రియాంకలో మాత్రం అసలు డార్క్ సైడ్ లేదని nag కాంప్లిమెంట్స్ ఇచ్చాడు. ఇక శోభా శెట్టిని పరిచయం చేస్తూ అమడిలో మొత్తం డార్క్ సైడే ఉంది, నో వైట్ సైడ్ అని హీరో కార్తీ ముందు శోభా పరువు మొత్తం తీసేశాడు. nag కౌంటర్కి కార్తీ ఎన్కౌంటర్ ఇస్తూ ఉన్న కాసేపు ఫుల్గా నవ్వించాడు కార్తీ. వెళ్తూ వెళ్తూ ఇదంతా ర్యాగింగ్లా ఉందని కార్తీ కామెంట్ చేసి సెలవు తీసుకున్నాడు. హీరో కార్తీతో కలిసి డార్క్ సైడ్ అని కామెడీ చేస్తూ కంటెస్టెంట్స్ ఒక్కొక్కరి నిజ స్వరూపాన్ని బయటపెట్టే ప్రయత్నం చేశాడు nag. మరి హౌస్ మేట్స్లోని డార్క్ సైడ్ గురించి మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.